అక్కడ పోవాలి. దానికంటే ముందు ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనే ప్రయత్నంలో ఉన్నట్టు వార్తలు వస్తా ఉన్నాయి. మరి అవి పెడతారా పెట్టరా, ఏం జరుగుతుంది అనేది రేపు ఇరవై ఐదో తారీఖు క్యాబినెట్ ఉంది వాళ్ళది. ఆ క్యాబినెట్ ఆయన తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికలు పెడతాడా లేదా రిజర్వేషన్ ఇవ్వకుండానే ఎన్నికలు పెడతాడా అనే దాని మీద ప్రభుత్వమే సందిగ్ధంలో ఉంది. ఒక ఆర్డినెన్స్ జారీ చేసిండ్రు, రాష్ట్రపతి గవర్నర్కి పంపారు. అది ఏం జరుగుతుంది? నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి ఎన్నికలు పెడతాడా లేదా పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు పెడతాడా అనేది ఇరవై ఐదో తారీఖు నాడు క్యాబినెట్ తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. అయినా సరే అన్ని గ్రామాలలో కూడా మనం మన పార్టీగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. కిషోర్ నాయకత్వంలో మరొకసారి ఈ tungaturthi మండలంలో మన మెజార్టీ సర్పంచులు, మెజార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అన్ని కూడా గెలుచుకోవడానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ ఎన్నికలను అందరూ మీ దృష్టిలో పెట్టుకొని ఏ రిజర్వేషన్ వస్తే ఎవరిని పెట్టుకుందాం, ఎస్సీ వస్తే ఎవరు, బీసీ వస్తే ఎవరు, ఎస్టీ వస్తే ఎవరు, జనరల్ వస్తే ఎవరు అనేది గ్రామాలలో ఒక అంచనాకు వచ్చి నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మాజీ సర్పంచులు కానీ, ముఖ్య నాయకులు అందరూ కూడా ఒక అంచనాతో ఉంటే రేపు ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ సార్ మా దగ్గర పలానా ఆయనను పెడితే బాగుంటుందని మన ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడానికి మన అందరికీ అవకాశం ఉంటుంది. అన్ని గ్రామాలలో పోటీ చేయాల్సినటువంటి అవసరం తప్పనిసరి. ఓడతామా గెలుస్తామా, ఓడిపోతే ఓడిపోతామని తెలిసి పోటీ చేస్తామా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిపక్ష పార్టీలో ఉన్ననాడు ఎవరైతే ముందుకు వచ్చి పోటీ చేసి ఏ కష్టం వచ్చినా నిలబడేవాడే నాయకుడు ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఆ నాయకులకే గుర్తింపు ఉంటుంది. ఎప్పుడు కూడా అందరూ గెలవరు. మన ప్రభుత్వం ఉన్ననాడు కూడా మనం కొన్ని గ్రామ పంచాయతీలలో మనం ఓడిపోయింది, దానికోసం బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అన్ని గ్రామాలలో ఎంపీటీసీకి కానీ సర్పంచ్కి కానీ మనం మన పార్టీ అభ్యర్థులను తయారు చేసి పెట్టుకోవాలి. రేపు పోటీకి నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ.